అందరికీ నమస్కారములు. శ్రీ రాధాకృష్ణ మ్యూజిక్ ఫ్లూట్ ఛానల్కి మరి రాధారాధి గారికి welcome. మనం ఇంతవరకు రాగ ప్రవాహ శీర్షికగా 61 వీడియోలు మనం చేయడం జరిగింది. కానడ ప్రాకార రాగాలైనటువంటి మనం దాని గురించి మనం ఇప్పుడు టచ్ చేస్తున్నాం. ఇప్పుడు 62వ వీడియోగా కాఫీ కానడ అనేటువంటి రాగాన్ని మనం ఇప్పుడు నేర్చుకోబోతున్నాం. ఈ కాఫీ కానడ అనేటువంటి రాగం కాఫీ థాట్కి చెందినటువంటి రాగం. ఇది వక్ర సంపూర్ణ రాగం. ఇది కాఫీ కానడాల యొక్క మిశ్రమం. ఇందులో స్వరాలు మనకి చతుశ్రుతి రిషభం, రెండో రిషభం అన్నమాట. తర్వాత సాధారణ గాంధారం, చతుశ్రుతి దైవతం అండ్ కైసికి నిషాదం. దీంతోపాటు సాపామాలం మామూలుగానే మావన్ వస్తుంది. ఇవి అంటే కాఫీ అంటే అర్థం ఇక్కడ కరహరప్రియ అని అర్థం. కర్ణాటక సంగీతంలో కరహరప్రియ రాగం. ఈ కాఫీ థాట్ అంటారు దాన్ని. కరహరప్రియ స్కేల్కి సమానం అనమాట. రాగం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనుకోండి నది విధిని. అంచేత ఈ కాఫీ థాట్లో దీనికి కానడ అనేటువంటి యాడ్ చేస్తే దీనికి గామరస ప్రయోగం, ఇది కాఫీ కానడ అనేటువంటి రాగం అవుతుంది అనమాట. ఇందులో మనం స్వరస్థానాల గురించి చెప్పుకున్నాం. తర్వాత వాదీస్వరం గురించి, సమాధీస్వరం గురించి చెప్పుకోవాలి. వాదీస్వరం ఏమో అనేటువంటి పంచమం, సమాధీస్వరం ఏమో షడజ్. షడజ్ అంటారు వాళ్ళు, అంటే షడ్జమం, షడ్జం స. ఇది కూడా గాన సమయం రాత్రి ద్వితీయామం, అంటే 9 to 12 మధ్యలో పాడుకునేటటువంటి రాగం. ఇది కూడా మనకు ఎంతమంది చెప్పుకున్నట్టు కరుణ శృంగార రస భావితం. ఆ కరుణ రసానికి శృంగార రసానికి కూడా వాడుతూ ఉంటారు ఈ కాఫీ కానడ అనేటువంటి రాగం. ముందు కాఫీ గురించి చెప్పుకున్న తర్వాత ఒకసారి ఆరోహణ అప్పుడు కాఫీ కానడ గురించి మాట్లాడతాం. సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ఇదే కరహరప్రియ అన్న కాఫీ అన్న ఒకటే. మన కర్ణాటక సంగీతంలో పాడి కాఫీ వేరేది, ఇది హిందుస్థానీ కాఫీ, హిందుస్థానీ సంగీతంలో పాడి కాఫీ అనమాట. సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ఇది కాఫీ రాగం. దీనికి మనం కాఫీ థాట్ అంటారు దీన్ని, కాఫీ are coffee thought. దీనికి ఇప్పుడు మనం కానడాంగాన్ని యాడ్ చేయాలి, అప్పుడు కాఫీ కానడ అవుతుంది. అది ఒకసారి చూద్దాం. ఒకసారి ఆరోహణ అవరోహణ ఆఫ్ కాఫీ కానడ. స రే గ మ ప ద ని స, అది ఆరోహణ. స ని ధ ప ధ మ ప ధ గ మ రే స సరి గ మ పద ని స కరహరప్రియ స్కేల్ ఇది. సాని ధ ప ధ మ ప ద గ మ రి స ఇది అనమాట. మళ్ళీ ఇంకోసారి ప్లే చేద్దాం. సరి గ మ ప ద ని స సా ని ద ప ధ మ ప ద గ మ రే స. ఈ గ మ రి స విధంగా ప్రయోగం చేస్తే అది మనకి కాఫీ కానడ అవుతుంది. దీని పక్కన మ ప ద ని ప ధ మ ప ద గ మ రే స. మళ్ళీ ఇంకొకసారి మ ప ద ని ప ధ మ ప ద గ మ రే స. ఇది కాఫీ కానడ. మళ్ళీ ఇంకొకసారి ఆరోహణ సరి గ మ ప ద ని స ఆరోహణది సా ని ద ప ధ మ ప ద గ మ రే స. పకడ్ మ ప ద ని ప ధ మ ప ద గ మ రే స. ఈ విధంగా ఈ కాఫీ కానడ అనేటువంటి రాగం మనకి ఉంటుంది. ఇది అయితే మనం ఇప్పుడు కాఫీ, ఇది యాక్చువల్గా కాఫీ అంటాం మనకి హిందుస్థానీ కాఫీ కరహర ప్రియ. ఇందులో అజకేలు శ్యామ సంగహోరి పిచకారి రంగవరి సో కేసరికి అజకేలు శ్యామ సంగహోరి పిచకారి రంగవరి కేసరికి అజ కేలు శ్యామ సంగహోరి జగదేకపతి మేన జల్లిన కర్పూర ధూళి జిగికోని నలువంక చిందగను మోగి చంద్రముఖి పురమున నిలిబెగాన పొగరు వెన్నెల దిగబోసిన ఒక పరి కొక పరి కొయ్యారమ్మై మొగమున కళలెల్ల మొలసీన తోడే అజకేలు శ్యామ సంగ హోరిం కోర కన్హయ్య రంగభరి Radha రంగభావి జోరి ఓహదరి అజకేలు శ్యామ రంగహోరి పిజకారి రంగవరి కేసరికి అజ కేలు శ్యామ రంగహోరి. మెరయ శ్రీ వెంకటేశు మేనా సింగరముగాను మెరయ శ్రీ వెంకటేశు మేనా సింగరముగాను తరసైన సొమ్ములు ధరించగా మెరుగోని అలమేలు మంగాయుధను మెరుపు మేఘముగూడి మెరుపు మేఘముగూడి నన ఒక పరి కొక పరి వయ్యారమ్మై అజకేలు శ్యామ సంగహూరి పిజకరి రంగవరి కేసరికి అజ కేలు శ్యామ రంగహూరి. మనకి మరి సమయాభావం అవుతుంది. తర్వాత మనకి ఈ పీడిఎఫ్ అంతటినీ కూడా మరి 57, 58, 59 వీడియోలో పెట్టడం జరిగింది. ఒకసారి మీరంతా కూడా తిలకించండి. అంచేత మరి.